అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి లేదా వైఎస్ ఫ్యామిలీకి సంబంధించి కొన్ని సెన్సేషనల్ వ్యవహారాలను బయట పెట్టడంలో ఆంధ్రజ్యోతి ఏబిఎన్ మీడియాది ప్రత్యేకమైన పంధ. అనేక సంచలనమైన అంశాలను అందరికంటే ముందుగానే వాళ్ళు బయట పెడుతూ వచ్చారు. దాదాపుగా అన్నీ నిజమయ్యాయి. షర్మిల గారు పార్టీ పెట్టడం కావచ్చు, అదే షర్మిల గారు అక్కడ పార్టీ క్లోజ్ చేసేసి కాంగ్రెస్లో కలిపేసి ఆంధ్రప్రదేశ్లో పీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టడంలో కావచ్చు, వైఎస్ విజయమ్మ గారు వైసీపీకి రాజీనామా చేసి గౌరవాధ్యక్షురాలుగా తప్పుకోవడం విషయంలో కావచ్చు, ఇలా అనేక విషయాల్లో వైఎస్ ఫ్యామిలీకి సంబంధించిన అనేక అంతర్గత వ్యవహారాలను ఆంధ్రజ్యోతిలో ముందుగానే చెప్పారు. ఎందుకంటే ఆ స్థాయిలో మీడియా ఉన్నప్పుడు, ఆంధ్రజ్యోతి తెలుగుదేశం పార్టీ అనుకూలమైనప్పుడు సాధారణంగా మీడియాలో ఎలా ఉంటుందంటే, ఆ మీడియా ఒక పార్టీకి అనుకూలమైనప్పటికీ అన్ని పార్టీల వాళ్ళతో మాట్లాడతారు. అంటే మీకు ఇంకా పచ్చిగా ఓపెన్గా చెప్పుకోవాలంటే సాక్షి మీడియాతో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కూడా మాట్లాడతారు ఆఫ్ the record. ఎందుకంటే సాక్షిలో టీడీపీ మీద వ్యతిరేక వార్తలు వస్తాయి కదా, అందులో ఎవరైతే వాళ్ళ సోర్సులు ఉంటారో వాళ్ళ సోర్సుల మీద వ్యతిరేకంగా వార్తలు రావు. సో ఇది కాస్త దృష్టి పెడితే మీకు అర్థమవుద్ది. తెలుగుదేశం పార్టీలో ఒక మీటింగ్ జరుగుద్దండి, ఒక అంతర్గత మీటింగ్, ఒక 10 మంది ఎమ్మెల్యేలతో ఒక జిల్లా మీటింగ్ జరుగుద్ది. అందులో ఒక ఇద్దరు ముగ్గురు సోర్సులు సాక్షి వాళ్ళకి జరిగినట్టు చెప్తారు. సో సాక్షితో ఫ్రెండ్షిప్ ఉండడం వలన వీళ్ళ మీద వ్యతిరేకంగా వాళ్ళు రాయకుండా ఉంటారు ఎప్పుడైనా, నీకు ఇది నాకు అది అనేది. సో అట్లా ఆంధ్రజ్యోతిలో కూడా వైఎస్ ఫ్యామిలీ నుంచి అంతర్గత అంశాలను చేరవేసే వేగులు ఉన్నారు, సోర్సులు ఉన్నారు, బలమైన సోర్సులు ఉన్నారు. జర్నలిస్టులకి అన్ని రంగాల్లోనూ అన్ని పార్టీల్లోనూ సోర్సులు ఉంటారన్నమాట. అలా ఇప్పుడు తాజాగా ఆంధ్రజ్యోతిలో ఈరోజు వచ్చిన వార్త ఏంటంటే, బరిలోకి భారతి అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వైఎస్ భారతిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాల్లో వేలు పెడుతున్నారు. వేలు పెట్టడమేముంది, ఆమె రంగంలోకి దిగిపోయారు. ఒక కీలకమైన రిటైర్డ్ అధికారి ద్వారా నాయకులకు ఫోన్లు చేయించి కొంతమంది నాయకులతో ఆమె ఫోన్లో నేరుగా మాట్లాడుతున్నారు. అలాగే కొంతమంది నాయకులతో వేరే వాళ్ళ చేత మాట్లాడిస్తున్నారు. జిల్లాల వారీగా నివేదికలు తెప్పించుకొని పార్టీ పరిస్థితి మీద కొన్ని సూచనలు ఇస్తున్నారు అనేది ఆంధ్రజ్యోతిలో ఈరోజు రాసిన వార్త సారాంశం. నిజంగా అది అంటే భారతీరెడ్డి గారు అలా ఎంటర్ అయితే వైసీపీకి ఒక రకంగా నష్టమే. ఎందుకంటే భారతీరెడ్డి గారు కేవలం ఎప్పుడు 2012లో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయినప్పుడు జనంలోకి వచ్చారు, కాస్త తిరిగారు. ఆ తర్వాత 2019, 2024 ఎన్నికల టైంలో అనుకుంటా పులివెందుల నియోజకవర్గం వరకే పరిమితం చేశారు. బయట ఎక్కడ ఆమె ప్రచారం చేయలే, నియోజకవర్గం వరకు మాట్లాడారు, పబ్లిక్తో మాట్లాడారు, ప్రచారం చేశారు. పార్టీలో ముఖ్యమైన నాయకులతో ఆమె అప్పుడప్పుడు మాట్లాడుతుంటారు. ఈవెన్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, చెవిరెడ్డి గారు అత్యంత సన్నిహితులు, జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి అత్యంత సన్నిహితులుగా ఉన్న వాళ్ళతో భారతి గారు మాట్లాడుతుంటారు, రాజకీయ వ్యవహారాలు, పార్టీ వ్యవహారాలు చర్చిస్తుంటారు. కానీ మొత్తం నిర్ణయాధికారం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లోనే ఉంది. కానీ మీరు ఒకటి అర్థం చేసుకోండి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు గవర్నర్ గారిని కలిసినా భారతి గారు ఖచ్చితంగా వెళ్తారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత కీలకమైన మీటింగ్లో ఎప్పుడు పాల్గొన్నా భారతి గారు ఉంటారు. సో అంటే పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయంలో ఎంతో కొంత భారతి గారి అభిప్రాయమో, సూచనలో, సలహాలో ఇన్నాళ్ళు ఉండే ఉంటాయి, తెలిసే ఉంటుంది. ఇప్పుడు పార్టీ కష్టాల్లో ఉంది కాబట్టి ఆమె తెర వెనుక ఎంటర్ అయితే తప్పేమిటి? ఇది వైసీపీ వర్గాల నుంచి వస్తున్న ప్రశ్న. నిజమే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ లాస్ట్ 5 years ఇబ్బందుల్లో ఉన్నప్పుడు భువనేశ్వర్ గారు బ్యాక్ ఎండ్ ఎంటర్ అయ్యారుగా, ఆమె కూడా కొంతమందితో మాట్లాడారుగా. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిపోయిన తర్వాత భువనేశ్వర్ గారు నేరుగా రంగంలోకి దిగారుగా కదా. అలాగే ఇప్పుడు భారతి గారు ప్రస్తుతానికి తెర వెనుక మాట్లాడుతున్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ జరిగితే, లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ జరిగితే ఆమె డైరెక్ట్గా రంగంలోకి దిగుతారేమో, అందులో తప్పేమీ లేదు. వాళ్ళ పార్టీ, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ వ్యవహారం. అయితే ఇక్కడ చిన్న తేడా ఉంది. భారతి గారి నిర్ణయాలు చాలా షార్ప్గా ఉంటాయి, చాలా స్ట్రైట్గా ఉంటాయి. మేబీ అందరికీ రుచించకపోవచ్చు, నచ్చకపోవచ్చు. ప్లస్ వైఎస్ ఫ్యామిలీలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక చరిష్మా ఉంది. రాజశేఖర రెడ్డి గారి కుమారుడిగా, గట్స్ ఉన్న నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి గ్రౌండ్లో మాస్లో కనెక్ట్ అయినంతగా భారతి గారు కనెక్ట్ అవ్వలేరు. ఇప్పుడు ఎన్టీఆర్ గారి కుమార్తెగా భువనేశ్వర్ గారు వస్తే ఆమెను యాక్సెప్ట్ చేస్తారు జనం, ఎందుకంటే ఎన్టీఆర్ గారి కుమార్తె కాబట్టి. చంద్రబాబు నాయుడు గారి వైఫ్ కంటే ముందు ఎన్టీఆర్ కుమార్తె కాబట్టి ఆమెను యాక్సెప్ట్ చేస్తారు. ఆ తర్వాత చంద్రబాబు గారు పార్టీని లీడ్ చేయడం, సీఎం అయిన తర్వాత ఇద్దరు కూడా జనంలో అలా కలిసిపోయారు, పార్టీలో అలా కలిసిపోయారు. ఆమె భువనేశ్వర్ గారు బిజినెస్ వ్యవహారాలన్నీ చూస్తూ, ఆ హెరిటేజ్ని మొత్తాన్ని చూసుకుంటూ, అప్పుడప్పుడు పార్టీకి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు బ్యాక్ అండ్ వ్యవహారాల్లో కొన్ని కొన్ని డెసిషన్ మేకింగ్ ఆమె చేతుల్లో ఉంటాయి. ప్లస్ పార్టీలో కొన్ని ఫైనాన్షియల్ వ్యవహారాలు కూడా ఆమె ద్వారా నడుస్తుంటాయి అంటారు. అలాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ప్రతి కంపెనీలో భారతీరెడ్డి గారే డైరెక్టర్, భారతీరెడ్డి గారే మొత్తం చూసుకునేవాళ్ళు. భారతీ సిమెంట్స్ కావచ్చు, సండూర్ పవర్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన అనేక కంపెనీల్లో ఈవెన్ సాక్షి కానీ దాల్మియా సిమెంట్స్ ఇవన్నీ కూడా భారతి గారే డైరెక్టర్, భారతి గారే ప్రధానంగా బిజినెస్ అంతా చూస్తుంటారు. ఆర్థిక వ్యవహారాలన్నీ ఆమె చూస్తుంటారు. ఈవెన్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా పార్టీకి సంబంధించిన ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఆమెకు తెలిసే జరిగేవి అంటారు. సో ఇప్పుడు పార్టీ అధికారంలో లేదు కాబట్టి ఫైనాన్షియల్గా కొన్ని ట్రాన్సాక్షన్స్ ఎక్కువ ఖర్చు అవుతున్నాయి, ఎక్కువ అవసరం పడుతుంది. అందులోకి కేసుల్లో ఉన్నాయి, కొన్ని అకౌంట్స్లో నిఘా ఉంది. వాళ్ళు లిక్కర్ స్కామ్లో అక్కడ ఇక్కడ కొన్ని కొన్ని అకౌంట్లో పెట్టారు షెల్ కంపెనీల్లో, అవన్నీ కూడా సిట్ నిఘాలో ఉన్నాయి, ఈడీ నిఘాలో ఉన్నాయి. ఈ టైంలో ఆ డబ్బులను కదపడం అంత సేఫ్ కాదు. కాబట్టి పార్టీ ఆర్థిక వ్యవహారాలన్నీ చూసుకోవాలంటే ఖచ్చితంగా పకడ్బందీ రికార్డులు మెయింటైన్ చేయాలి, చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇందులో భారతి గారు అయితే ఆల్రెడీ బిజినెస్లు ఉన్నాయి కాబట్టి ఆమె ద్వారా ఈ వ్యవహారాలు నడిపిస్తే మంచిది అనుకోవడంలో తప్పులేదు. అంటే ఏ రకంగా చూసినా పార్టీ పరంగా పార్టీ నిర్ణయాలు కావచ్చు, పొలిటికల్ డెసిషన్స్ కావచ్చు, అంతర్గత నిర్ణయాలు కావచ్చు, ఫైనాన్షియల్ నిర్ణయాలు కావచ్చు, ఏదైనా సరే భారతి గారి పాత్ర ఇన్నాళ్ళు తెర వెనుక ఉంది. ఇప్పుడు ఇంకాస్త అగ్రెసివ్ అవుతుంది, ఇంకాస్త ముందుకు వస్తుంది. కారణం ఏంటంటే పార్టీ ఇప్పుడు కష్టాల్లో ఉంది, ఇబ్బందుల్లో ఉంది కాబట్టి రావడంలో తప్పేమీ లేదు అనేది సాధారణ జనం వాదన. ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా అదే ఫీల్ అవుతున్నారు. అయితే భారతి గారి ఎంట్రన్స్ని, పార్టీలో ఇలా రావడాన్ని క్యాడర్ ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారనేది చూడాలి. క్యాడర్ ఇన్నాళ్ళు కనెక్ట్ అయింది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే, రాజశేఖర రెడ్డి గారి కుమారుడికి మాత్రమే, కానీ భారతి గారికి కాదు. మేబీ ఈ ఎఫెక్ట్ ఆమె ఇంకా ఎంటర్ అయ్యే కొద్దీ, దూకుడు పెంచే కొద్దీ పార్టీలోకి ఇంకా డెసిషన్ మేకింగ్ స్థాయికి వెళ్తే అప్పుడు ఏమైనా రివర్స్ అవుద్దామో చూడాలి. ప్రస్తుతానికైతే వచ్చిన ఇబ్బంది ఏమీ ఉండదు. Thank you. Content చివరి వరకు చూశారు కదా, అందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకొక మినిట్ చూడండి. laddupallem.com అని దాదాపుగా ఒక 20 రకాల లడ్డూలు, ఈ 20 రకాల లడ్డూలు కూడా భిన్నమైనవి, ఆర్గానిక్ ప్రోడక్ట్స్తో చేస్తున్నవి అనమాట. మీకు బయట ఎక్కడ దొరకవు, యూనిక్ ప్రోడక్ట్స్. అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర వంటి మిల్లెట్స్తోనూ, అలాగే పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, makhana seeds and flax seeds లాంటి అవిసె గింజలతో చేసిన లడ్డూలు కావచ్చు, అండ్ డ్రై ఫ్రూట్స్, నట్స్, ఇలా భిన్నమైన లడ్డూలు వీళ్ళ దగ్గర దొరుకుతాయి. వాటితో పాటు హాట్ స్నాక్స్, మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ దొరుకుతాయి. అండ్ భిన్నమైన పౌడర్లు అంటే ABC powder, protein powder, wheat sprouts powder, dry dates powder లాంటి పౌడర్స్ అన్ని వయసుల వారికి కూడా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి వీటి వలన. ఇవన్నీ కూడా మీకు ఇక్కడ laddupallem.com అనే హోమ్ మేకింగ్ ఫుడ్స్ వీళ్ళ దగ్గర మీకు అందుబాటులో ఉంటాయి. లేదా 99978399994 ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి మీకు ఏం కావాలో ఆ ఫుడ్ ఆర్డర్ చేసుకోవచ్చు, ఆ ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకోవచ్చు. దసరా సందర్భంగా ప్రస్తుతానికి ఆఫర్లు ఉన్నాయి, 10 to 15% offers నడుస్తున్నాయి. అలాగే బల్క్ ఆర్డర్స్ ఎవరైనా ఇస్తే వాళ్ళ కార్పొరేట్ బ్రాండింగ్తో, అంటే దసరా కదా, మీ స్టాఫ్కి ఎవరికైనా బల్క్ ఆర్డర్స్ ఒక 100-200 బాక్సులు కావాలన్నా సరే వీళ్ళు కార్పొరేట్ బ్రాండింగ్ కూడా వేసిస్తున్నారు. Thank you.